Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు పన్నీర్తో బిర్యానీ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే పన్నీర్ పన్నీర్ అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో వేయడానికి కోసం పెరుగు, పసుపు, అలాగే కారం, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అన్నమాట. ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకోవడానికి అనమాట. ఫస్ట్ అయితే పసుపు వేసుకుంటున్నాను, కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. అలాగే నిమ్మకాయ, అలాగే పెరుగు అన్నమాట. మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే రైస్ అండి, ఈ గ్లాస్లో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. నేనైతే బాస్మతి రైస్ వాడట్లేదండి, నార్మల్ రైస్ వాడుతున్నాను అనమాట బిర్యానీ కోసం. ఆయిల్ వేసుకున్నాను, ఇలాచి, లవంగా, అలాగే పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకు, అదే బిర్యానీ కాయల్లా ఉంటాయి కదండి, అవి కొంచెం మిరియాలు కూడా వేసుకున్నాను. అది కొంచెం వేయించుకున్నాక వాటర్ వేసుకుంటున్నాను అనమాట. సాజీరా కూడా వేసానండి. ఇంకొండి వాటర్ అయితే తెరులుతుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం దాల్చిన చెక్క వేయడం మర్చిపోయానని ఇప్పుడు వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. కొంచెం రైస్ అయితే ఉప్పుగా ఉంటే బాగుంటుంది దమ్ బిర్యానీకి. నానబెట్టుకున్న రైస్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలండి. ఇది పన్నీర్ బిర్యానీ కదా, అందుకని నైంటీ పర్సెంట్ అయితే రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వేరే గిన్నె పెట్టుకున్నానండి. ఆ గిన్నెలో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అండి ఆయిల్ వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ అన్నీ అండి ఆల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం వేయించుకుంటున్నాను. వేయించుకొని టమోటా ప్యూరీ అండి, టమోటాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక త్రీ టమోటాస్ అయితే తీసుకున్నాను, మిక్సీ పట్టాను. ఈ టమోటాను అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట.
ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే ఇందులో వేసుకోవాలన్నమాట. గుండు వేసుకుంటున్నాను. పన్నీర్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందండి. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయాలండి, ఎందుకంటే పన్నీరు విరిగిపోతాయని కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇందులో కొంచెం కారం కారం వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి నీట్గా మిక్స్ చేసుకుని ఇప్పుడైతే నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఒకసారి నీట్గా మిక్స్ చేసుకొని ముందుగా అయితే నేను ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ లాగా వేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పన్నీర్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నైంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిపోయింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకున్నాను. ఇంకో దీనిలో కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో, కొంచెం ఫుడ్ కలర్ రెడ్ కలర్ కూడా వేసుకున్నానండి. కొంచెం కలర్ బాగుంటుంది కదా అని. దీనిపైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి కూడా వేసుకొని దమ్ కదండి, పైన టిష్యూ పెట్టేసి పైన మూత పెట్టుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి ఈ దమ్ బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మాకైతే బాగా నచ్చింది, బాగా వచ్చింది కూడా బిర్యానీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మనం మధ్య మధ్యలో దమ్ము ఈ విధంగా పెట్టుకున్నాం కాబట్టి మధ్యలో మనం చూసుకోవచ్చు. ఇదిగోండి, అయిపోయింది, రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది దమ్ బిర్యానీ. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినడమేనండి. Bye bye friends.